డొనాల్డ్ ట్రంప్ నిన్న ఆయన అమెరికా అధ్యక్ష పదవిని కూడా చేపట్టడం జరిగింది. చేపట్టిన వెంటనే కొన్ని కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవడం జరిగింది ట్రంప్ గారు. అమెరికాలో అక్రమంగా ఉంటున్న వారిపైన డొనాల్డ్ ట్రంప్ చర్యలు తీసుకుంటారని చెప్పేసి అందరూ కూడా భావించారు. యుఎస్ఏలో అక్రమంగా ఉంటున్నటువంటి వాళ్ళ మీదే డొనాల్డ్ ట్రంప్ చర్యలు కూడా తీసుకుంటారని చెప్పేసి అందరూ కూడా భావించారు. కానీ ట్రంప్ అధ్యక్ష పదవి చేపట్టగానే లీగల్ ఇమ్మిగ్రెంట్స్కు గట్టి షాక్ ఇచ్చాడు. అమెరికాలో పుట్టే పిల్లల పేరెంట్స్లు ఒకరికి గ్రీన్ కార్డ్ లేకపోతే అమెరికా పౌరసత్వం ఉంటేనే ఆ భర్తకు సంబంధించి పౌరసత్వం కల్పించేలా నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది ట్రంప్ గారు. గతంలో ఎలా ఉండేదంటే ఎవరైనా సరే యుఎస్ఏలో పుట్టగానే అక్కడే పౌరులు కూడా అయిపోయేవాళ్ళు గతంలో. లేకపోతే వారి పేరెంట్స్ విదేశీయులు అయితే కాస్త ఆలస్యమైన ఆ కపుల్స్కి గ్రీన్ కార్డు కూడా ఈజీగా వచ్చేసేది అమెరికాలో. కానీ ఇప్పుడు చాలా కష్టం. ఎందుకంటే అమెరికాలో పుట్టి ఉండాలి, అదేవిధంగా తల్లిదండ్రులు ఎవరో ఒకరు, ఎవరి తండ్రికైనా సరే తల్లికైనా సరే ఎవరికో ఒకరికి గ్రీన్ కార్డు ఉండాలా, లేకపోతే యుఎస్ పౌరసత్వం ఉంటేనే ఆ పిల్లవాడు, పుట్టిన పిల్లవాడు కానీ పిల్ల ఎవరైనా సరే అమెరికా పౌరసత్వం కల్పించేలా ట్రంప్ గారు ఒక కఠినమైనటువంటి చర్య కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు గతంలో ఏ విధంగా ఉండేదో ఇప్పుడు కొంచెం తీరు మారడం వల్ల ఇప్పుడు అందరికి కూడా చాలా కష్టమైపోయింది. ట్రంప్ గారు ముందు ముందు ఇంకా ఎటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. ఎందుకంటే ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్లోనే చెప్పాడు, ఎవరైతే అక్రమంగా నివసిస్తున్నారో అమెరికాలో వాళ్ళందరి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఆయన ముందుగానే హెచ్చరికలు కూడా ఇచ్చాడు. దాంట్లో భాగంగానే ఆయన వచ్చి రాగానే లీగల్ ఇమ్మిగ్రెంట్స్కు బిగ్ షాక్ ఇచ్చాడు. మరి దీని మీద ఉంటారు కదా, ఇంకా వాళ్ళంతా కూడా ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.